నమస్కారం, V eight news కి స్వాగతం.
విజయవాడ రూట్ హెల్త్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రూట్ హెల్త్ సర్వీసెస్ అవార్డ్స్ ఉత్సవాలు జూలై ఆరవ తేదీన ఉదయం పది గంటలకు సిద్ధార్థ ఆడిటోరియంలో జరుగుతుంది. ఈ సందర్భంగా రూట్ హెల్త్ సర్వీస్ అవార్డు poster ఆవిష్కరణ విజయవాడ ఎస్ఎల్వి గ్రూప్స్ ప్రైవేట్ లిమిటెడ్ కార్యాలయంలో రూట్స్ హెల్త్ సర్వీసెస్ అవార్డ్స్ గ్రహీతల వివరాలతో కూడిన బ్రోచర్ను రూట్ హెల్త్ సర్వీసెస్ అవార్డు కమిటీ చైర్మన్, S L V గ్రూప్ చైర్మన్ P Srinivasaraju, రూట్ health foundation chairman doctor Polavarapu Vijayabhaskar ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా roots health services అవార్డు కమిటీ చైర్మన్ మరియు ఎస్ఎల్వి గ్రూప్స్ చైర్మన్ పి శ్రీనివాసరాజు మీడియాతో మాట్లాడుతూ, గత ఐదు సంవత్సరాలలో వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వలన మూడు రాజధానులు అనే నినాదం వలన విజయవాడలో రియల్ ఎస్టేట్ పూర్తిగా దెబ్బతిన్నదని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రియల్ ఎస్టేట్ దినదినాభివృద్ధి చెందుతుందని, అందులో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ప్రత్యేకంగా కలిసి రాష్ట్ర అభివృద్ధికి ముఖ్యమైన అంశాలపై చర్చించామని తెలిపారు. రూట్స్ హెల్త్ సర్వీసెస్ అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి ఉత్తమ వైద్య విలువలతో కూడిన వైద్యుల్లో ఏడు మంది వైద్యులను ఎంపిక చేసి అవార్డులను ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. పదిహేను మంది సభ్యులతో కూడిన కమిటీ ఈ అవార్డు విజేతలను ఎంపిక చేశారని పేర్కొన్నారు. వచ్చే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి మరింత ఘనంగా ఈ అవార్డులను నిర్వహిస్తామని తెలిపారు. రూట్స్ హెల్త్ ఫౌండేషన్ టీం సభ్యులందరినీ అభినందించారు. ఈ సందర్భంగా రూట్ హెల్త్ ఫౌండేషన్ చైర్మన్ పోలవరపు doctor Vijay Bhaskar ప్రసంగిస్తూ అవార్డు విజేతలను ఎంపిక చేసిన అవార్డు కమిటీ చైర్మన్ కి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రూట్ హెల్త్ ఫౌండేషన్ సభ్యులు doctor P Vijay Bhaskar, M D and chairman Kolli Ajay Ramakant, Chandu Srinivas K, Purnima, C H Vijayalakshmi, D Padmaja, G Venkataramana, M S R A Sharma, T Kranthi, K Ellamandaiah తదితరులు పాల్గొన్నారు.
Thank you sir, thank you so much. అందరికీ నమస్కారం. ఈరోజు ఎస్ఎల్వి గ్రీన్ మెడోస్ ఆవరణలో ఆ, అవార్డు కమిటీ చైర్మన్ ఎస్ఎల్వి రాజు గారు, శ్రీనివాసరాజు గారు, ఆ, మనకి ఈ ఈ అవార్డు కమిటీస్ ఏ డాక్టర్స్ ఎవరైతే మనము చూస్ చేసామో ఆ, దాన్ని ఆవిష్కరిస్తారు. ఆ, దా- ఈ కార్యక్రమానికి ముఖ్య ఆ, అతిథిగా ఎస్ఎల్వి రాజు గారు ఉంటారు. అలాగే రూట్స్ హెల్త్ ఫౌండేషన్ చైర్మన్ విజయభాస్కర్ గారు మాట్లాడతారు దీని గురించి.
రోహిత్ వాయిస్ అట్లేదు.
మీరు రివీల్ చేసినా అటువైపు మీ వాయిస్.
తరపున మేమందరం ఈ ట్వెల్త్ యానివర్సరీ ప్రోగ్రామ్ని జూలై సిక్స్త్న కండక్ట్ చేస్తున్నాము. ఈ విషయంగాను ఎస్ఎల్వి శ్రీనివాసరాజు గారి దగ్గరికి వచ్చి ఈ విధంగా చేస్తున్నామండి, మీ సపోర్ట్ కూడా కావాలి అంటే ఆయన అసలు రెండో మాట లేకుండా డెఫినెట్గా చేద్దామండి, ఇంకా బాగా చేద్దాము, ఈ మన ఆంధ్రప్రదేశ్ రైజింగ్ దీనిలో ఇది కూడా ఒక పార్ట్ అని చెప్పి ఆయన మాకు సపోర్ట్ ఇచ్చారు. అట్ the same time ఈ సిక్స్త్న జరిగే ఈ డాక్టర్స్ డే ఫంక్షన్కి అందరూ రావాలి, ఇది బాగా జరగాలని చెప్పి మీ అందరి ద్వారా ఇది బాగా పబ్లిసిటీ జరిగి ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Health Services Awards two thousand twenty five కార్యక్రమం ఈ నెల జూలై ఆరో తేదీ సిద్ధార్థ ఆడిటోరియంలో జరగబోతుంది.
live కిందకి వెళ్ళిపోతుంది. ఓన్లీ సర్వీస్ రోడ్డే ఉంటుంది, సర్వీస్ రోడ్ స్ట్రైట్గా వెళ్ళిపోతుంది.
ఈ ఆ డాక్టర్స్ని ఎంపిక చేయడానికి మరి ఏదైతే మనకి అవార్డ్స్ కమిటీ ఫామ్ చేసామో దానికి అవార్డ్స్ కమిటీ చైర్మన్గా మరి ప్రముఖులు పి శ్రీనివాసరాజు గారు, ఎస్ఎల్ గ్రూప్ చైర్మన్ వ్యవహరించారు.
కిందకి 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 కింద దగ్గర వెళ్ళిపోతుంది కింద.
వారి సారథ్యంలో పదిహేను మంది సభ్యులతో కూడిన కమిటీ ఆంధ్ర అండ్ తెలంగాణ రెండు స్టేట్స్కి సంబంధించిన మరి ఎవరైతే బెస్ట్ డాక్టర్స్ ఉంటారో వాళ్ళని గత ఆదివారం జరిగిన మీటింగ్లో ఏడుగురు డాక్టర్స్ని ఎంపిక చేయడం జరిగింది. వారికి జూలై ఆరో తేదీ జరిగే కార్యక్రమంలో సిద్ధార్థ ఆడిటోరియంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి మాకు సహకరిస్తూ మొదటి నుంచి ఈ అవార్డులు ఎంపిక చేయడానికి అవార్డ్స్ కమిటీ చైర్మన్గా వ్యవహరించిన మరి శ్రీనివాసరాజు గారికి, అలాగే డాక్టర్స్ ఎవరైతే ఉత్తమ వైద్యులు ఎవరైతే ఎంపిక చేయబడ్డారో వారికి కూడా అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ ఈ అవార్డ్స్ విజేతలతో కూడిన బ్రోచర్ని మన శ్రీనివాసరాజు గారి చేతుల మీదుగా మరి ఈరోజు విడుదల చేయటం ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి వారు ఎంతో సహకరించారు ఈ డాక్టర్స్ డే కార్యక్రమానికి. ఎందుకంటే ఎంతో సీనియర్ డాక్టర్స్ మనం ఆనర్ చేస్తున్నాం ప్రతి సంవత్సరం. దీని ఒక ప్రెస్టీజియస్ కార్యక్రమంగా ఆ ఉత్తమ డాక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని మనం రికగ్నైజ్ చేసి వాళ్ళ సర్వీసెస్ రాబోయే యంగ్ డాక్టర్స్ కూడా మనం వాళ్ళ ఇన్స్పిరేషన్గా ఉండాలనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది గత పన్నెండు సంవత్సరాల నుంచి. గతానికి భిన్నంగా ఈ సంవత్సరం ఇంకా కొంచెం ఎక్కువ మరి గ్రాండ్గా ఈ కార్యక్రమం జరగబోతూ ఉంది. శ్రీనివాసరాజు గారి సహకారంతో, అలాగే పెద్దలందరి సహకారంతో రాబోయే రోజుల్లో మరి శ్రీనివాసరాజు గారి సారథ్యంలోనే వచ్చే సంవత్సరం కూడా ఈ కార్యక్రమం వారి అవార్డ్స్ కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో ఇంకా ఈ కార్యక్రమాన్ని బాగా చేస్తామని, ఈ కార్యక్రమాన్ని బాగా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఇరవయో తారీఖు నుంచి మరి క్యాంపెయిన్ ఒకటి ప్రారంభించబోతున్నాము. దాంట్లో ఎవరైతే మనం ఈ కార్యక్రమానికి సహకరించారో వాళ్ళందరి మరి బ్రాండ్స్ను కూడా ప్రమోట్ చేసి వాళ్ళకు కూడా వాళ్ళ బిజినెస్కి సరిపడా మైలేజ్ ఇవ్వడమే కాకుండా వాళ్ళు కూడా ఈ డాక్టర్స్ సంబంధించిన సేవా కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాన్ని వారికి కూడా కల్పిస్తున్నాము. అలాగే అక్కడ ఆ రోజు జరిగే కార్యక్రమంలో మరి బిజినెస్కి సంబంధించిన స్టాల్స్ కూడా ఏర్పాటు చేయబోతున్నాము. ఆ స్టాల్స్ ఏర్పాటు చేసేవాళ్ళు కూడా వాళ్ళ బిజినెస్ని ప్రమోట్ చేసుకునే విధంగా కొంత ప్రజలకు కూడా ఉపయోగపడే విధంగా కొంత డిస్కౌంట్స్ కూడా ఆ రోజు మరి ప్రకటిస్తున్నారు పబ్లిక్కి ఉపయోగపడటానికి. సో ఇది డాక్టర్స్ సంబంధించిందే కాకుండా ప్రజలను కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయడమే ప్రధాన ఉద్దేశం. ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ అవార్డు ఈ బ్రోచర్ని రిలీజ్ చేసిన శ్రీనివాసరాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని కూడా తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
నన్ను మీరు ఈ ఈ ఏదైతే రూట్స్ హెల్త్ ఫౌండేషన్ సంబంధించి ఆ, ఈ ఆర్గనైజేషన్కి చైర్మన్గా ఉండటం ఉండమని చెప్పినప్పుడు తొలిసారి ఇంకా పెద్దవాళ్ళు చాలామంది వారు చెప్పారు, ఎవరినైనా పెట్టండి అని చెప్తే అలా కాదు, ఈసారి మీరు ఉండాలని చెప్పారు. యాక్చువల్గా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అనే ఆ, ఒక స్టేటు మళ్ళీ పురుడు పోసుకున్నట్టే ఒక రకంగా చెప్పాలంటే. ఆ, అంటే ఇప్పుడు ఏమైందంటే లాస్ట్ ఐదేళ్ళు కొద్దిగా మనం ఇబ్బంది పడ్డాం. ఇప్పుడే రియల్ ఎస్టేట్ మార్కెట్ మాకు గ్రోత్ బాగా స్టార్ట్ అయింది. ఆటోమేటిక్గా నెక్స్ట్ ఇయర్ నాకు తెలుసుగా ఈ రకంగా చేస్తాను అనుకోవట్లేదు. నెక్స్ట్ ఇయర్ డాక్టర్ గారు మీరు కలిసి చాలా పెద్ద ఎత్తులో ఈ ప్రోగ్రామ్ చేయడానికి అయితే మీరు ప్రపోజల్ పెట్టుకోవచ్చు. కారణం ఏంటంటే చాలామంది హాస్పిటల్స్, చాలామంది డాక్టర్లు కూడా నెక్స్ట్ ఇయర్ రావచ్చు. అలాగే రియల్ ఎస్టేట్ కూడా బాగుంటుంది కాబట్టి మేము కూడా ఏదైనా సపోర్ట్ చేయడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటాం. అలాగే ఇంకా నిన్న సాయంత్రం నేను సీఎం గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు విజయవాడ స్టే సంబంధించి కానీ లేకపోతే ఏపీకి సంబంధించి కొన్ని కొన్ని విషయాలు వారితో చర్చించడం జరిగింది. ఉమ్, విజయవాడలో ఉన్న నార్త్ ఈస్ట్ కార్నర్కి సంబంధించి రామవరప్పాడు నుంచి ఏదైతే వెస్ట్ బైపాస్కి సంబంధించి కానీ, ఎయిర్పోర్ట్కి సంబంధించి కానీ, కొన్ని లింక్ రోడ్ డెవలప్మెంట్స్ కానీ, అలాగే ఉమ్, నాలా కానీ, లేకపోతే మా రియల్ ఎస్టేట్ మార్కెట్కు ఉన్న ఇబ్బందులు, దానివల్ల రియల్ ఎస్టేట్ మార్కెట్ లాస్ అయితే కనుక తదనంతరం మిగిలిన వ్యాపారాలు కూడా త- ఇబ్బంది పడుతున్నాయి అని చెప్పడానికి నాలుగైదు నెలల నుంచి గవర్నమెంట్ చాలా ఛాలెంజింగ్గా తీసుకుని ఎందుకు ఏమిటి ప్రాబ్లం అని అడుగుతూ ఉంటే ఆ, డిపార్ట్మెంట్ నుంచి అయితే చెప్తున్నారు, పబ్లిక్ నుంచి కొంత మాలాంటి వాళ్ళు బిల్డర్స్ నుంచి చెప్పట్లేదు కాబట్టి కొంత చెప్తున్నారు, కొంత చెప్పట్లేదని డీటెయిల్గా నేను వివరించడం జరిగింది. దానికి అన్ని సానుకూలంగా సీఎం గారు ఏదైతే చెప్పారో, మనం ఏదైతే అడిగామో అన్ని సానుకూలంగా స్పందించి ఇవన్నీ కూడా వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్లోనే నాలా ఎఫెక్ట్ కానీ ఇవన్నీ కూడా కవర్ చే- చేద్దామని చెప్పారు. దానివల్ల నెక్స్ట్ ఇయర్ అయితే కనుక మనకి ఇంకా ఇంకా అంటే నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి ఆ, చాలా గ్రేట్గా ఇటువంటి మీరు ప్రోగ్రామ్ చేసినప్పుడు మాలాంటి దగ్గర నుంచి సపోర్ట్ కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నానండి. అలాగే ఈ ప్రోగ్రామ్ సంబంధించి ఆ, ఏదైతే ఉన్నారో ఎంపిక చేసిన ఎవరైతే ఉన్నారో life time achievement achievement award కింద డాక్టర్ మురళీ బాబురావు గారు, సీనియర్ కార్డియాలజిస్ట్, గుంటూరు అండి. అలాగే రూట్ హెల్త్ సర్వీసెస్ అవార్డ్స్ కింద డాక్టర్ లింగమనేని సుబ్బారావు గారు, senior general senior general surgeon, Vijayawada అండి. అలాగే డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారు, సీనియర్ సర్జన్ ఆంకాలజిస్ట్, హైదరాబాద్ అండి. ఆ, శ్రీమతి డాక్టర్ ఎన్ సాయిబాల గారు, ఆ, శశిబాల గారు, సీనియర్ గైనకాలజిస్ట్, విజయవాడ అండి. అలాగే బెస్ట్ ఆయుర్వేదిక్ ఫిజిషియన్ అండి డాక్టర్ ఏ గాయత్రీదేవి గారు, హైదరాబాద్ అండి. అలాగే బెస్ట్ న్యాచురోపతిక్ ఫిజిషియన్ అండి డాక్టర్ చింతా రవికుమార్ గారు, హైదరాబాద్ అండి. బెస్ట్ హెల్త్ సర్వీసెస్ అవార్డు అండి డాక్టర్ సత్యప్రసాద్ గారు, హెల్త్ ఫౌండేషన్ అండి. అంటే అన్నింటికన్నా సత్యప్రసాద్ గారి గురించి నాకు బాగా ఎక్కువ తెలుసు.
Heal foundation.
ఆ, ఆ, అంటే సత్యప్రసాద్ గారు హీల్ ఫౌండేషన్లో నేను కూడా ఒక మెంబర్నండి. ఆ, నేను ప్రతి అందులో కార్యక్రమానికి అటెండ్ అవుతూ ఉంటాం. యాక్చువల్గా ఒక ఆ, చాలా సంవత్సరాల క్రితం, అంటే దగ్గర దగ్గర యాభై సంవత్సరాలు అయి ఉంటుందండి ఆ ఫౌండేషన్ పెట్టి, అమెరికా నుంచి చాలా చాలా మంది నుంచి ఫండ్స్ తీసుకొచ్చి పన్నెండు వందల మంది పిల్లల్ని, మీరు కూడా ఎప్పుడన్నా ఒకసారి కుదిరితే ఎవరైనా హీల్ ఫౌండేషన్ ఒకసారి సందర్శించడానికి ట్రై చేయండి. అంటే ఇక్కడ ఏదైతే ఉందో ఇంటర్నేషనల్ స్కూల్స్కి కన్నా హ్యాపీగా జీరో పర్సెంట్ ఫీజు తోటి, జీరో పర్సెంట్ హాస్టల్ ఛార్జీల తోటి, వాళ్ళు జీరో ఛార్జ్ తోటి చేస్తున్నారండి. చాలా అంటే సత్యప్రసాద్ గారికి అవార్డు అవార్డు ఇవ్వడం అనేది చాలా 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 మాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. Thank you sir. మళ్ళీ ఇంకొకసారి ఈ ఏదైతే ఈ అవార్డు ఫంక్షన్ ఉందో అప్పుడు మళ్ళీ ఇంకొకసారి కలుద్దాం. Thank you అండి. Thank you.